హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ మన సిస్టర్ అడిగినటువంటి డౌట్. తన ఫ్రెండ్ వాళ్ళ బాబు అయితే చిన్న బాబు పుట్టినాడంట. తనకు వచ్చి తన బాబు పుట్టినాక బాబు పేరు మీద ఒక 10 లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ వేసి దాని ద్వారా వచ్చేటువంటి వడ్డీని ఎక్కడ స్ప్లిట్ చేయాలా, అట్ the same time ఆ బాబు బర్త్డే పార్టీసు బిందాస్గా సెలబ్రేట్ చేసుకోవాలా. అదేనండి, లైఫ్లో జాయ్ ఉండాలా, ఫన్ ఉండాలా, ఇన్వెస్ట్మెంట్ కూడా ఉండాలా. బాబు పుట్టింది మొదలుకొని ఫ్యూచర్ వరకు ఎలా ప్లాన్ చేసుకుంటే బాబు లైఫ్ బిందాస్గా పోద్ది. సిస్టర్ ప్లీజ్ ఒక వీడియో చేసి పెట్టండి అని అయితే అడిగారు. బాగా గ్యాప్ వచ్చింది. సో చిన్న ట్రిప్ ఉండింది, బయట వెళ్ళడం వల్ల చేయలేకపోయాను. కానీ క్లియర్గా తను ఒక FD వేసి పీపీఎఫ్ చేయాలా, ఇంకెలా సేవ్ చేయాలని అయితే అడిగారు. సో నేను మీకు మంచి అద్దరిపోయే ప్లాన్ అయితే షేర్ చేస్తాను. తన కోసమని కాదు, 10 లక్షలు ఉండేవాళ్ళని కాదు, ఈవెన్ 50,000 లక్ష రూపాయలు ఉండేవాళ్ళు కూడా ఇలా ప్లాన్ చేసుకుంటే నిజం చెప్తున్నాను, బిడ్డ పుట్టింది మొదలుకొని ఎస్పెషల్లీ మగ పిల్లలకి, ఆడపిల్లల కన్నా SSY ఉంది. నెక్స్ట్ చాలా number of saving ideas, plans ఆడపిల్లలకైతే ఉంటాయి. కానీ మగ పిల్లల ఫ్యూచర్ కోసం ఏదన్నా ప్లాన్స్ ఉందా అంటే ఎత్తుక్కోవాల్సి వస్తుందన్నమాట. ఎక్కడైనా ఏ ఇన్సూరెన్స్ కావచ్చు, ఏ ఇట్లాంటి పాలసీస్ కావచ్చు, ఏమైనా కూడా. కానీ మగ పిల్లలకు కూడా ప్లాన్ చేసుకుంటే వాళ్ళ ఫ్యూచర్ అవసరాల కోసంతో పాటుగా వాళ్ళు పుట్టింది మొదలుకొని ప్రతి స్టేజ్లో వాళ్ళ డెవలప్మెంటల్ స్టేజెస్, వాళ్ళకి బర్త్డే పార్టీస్ కావచ్చు, ప్రతి స్టేజ్లో వాళ్ళ స్పోర్ట్స్ కోసం కావచ్చు, వాళ్ళ స్పెషల్ డ్రెస్సెస్ కావచ్చు, అకేషన్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి ఏ మాత్రము మనము వెనకడుగు వేయకుండా ఆ యొక్క అసలుకి అండ్ ఇక్కడ ఫిక్స్డ్ డిపాజిట్ 10 లక్షలు అన్నారు కదా, దాన్ని ఏ మాత్రం డిస్టర్బ్ చేయకుండా దానికి డబల్ త్రిబుల్ అయ్యేటువంటి ప్లాన్ అయితే ఇవాళ నేను మీతో షేర్ చేస్తాను. ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందండి. మనం పెట్టేటువంటి కంటెంట్స్ మన ఛానల్లో మనీ సేవింగ్స్ అయినా, గోల్డ్ సేవింగ్స్ అయినా, గోల్డ్ లోన్స్ అయినా, మన చుట్టుపక్కల ఎలాంటి సోర్సెస్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయి, లైఫ్ని ఎలా ప్లాన్ చేసుకుంటే ఉండేటువంటి స్టేజ్, మనము మిడిల్ క్లాస్ కావచ్చు, లోవర్ మిడిల్ క్లాస్ కావచ్చు, ఒక స్టేజ్ ఎక్కువ ఎదగటానికి, అప్పుల పాలు కాకుండా ఉండటానికి ఎలా ప్లాన్ చేసుకోవాలని నా లైఫ్ ఎక్స్పీరియన్స్తో నేను ఇవాళ షేర్ చేస్తున్నాను. సో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేసి నన్ను కొంచెం పుషప్ చేశారంటే ఇంకా మంచి మంచి కంటెంట్స్తో మీ ముందుకైతే వస్తాను. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన కంటెంట్స్ ఒకటి 2-3 కంటెంట్స్ అంటే ఓల్డ్ అండ్ వీడియోస్ చూసి మీకు నచ్చితేనే ఫాలో అవటానికి అయితే ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. వచ్చేసిందబ్బా.
10 లక్షల ఎఫ్డీలో వేసి 7.4% వచ్చిన వడ్డీతో బాబు కోసం పీపీఎఫ్లో ఇన్వెస్ట్ చేయాలా, లేదా గోల్డ్ కొనాలా, లేదా వచ్చిన వడ్డీతో బర్త్డే సెలబ్రేషన్స్ బాబు కోసం గ్రాండ్గా ప్లాన్ చేయాలా, ఎలా చేస్తే డబ్బుని డబుల్ చేస్తూ బాబు కోసం అన్నీ ఫుల్ఫిల్ చేయగలం అని మన సిస్టర్ అడిగినటువంటి, మన సబ్స్క్రైబర్ అడిగినటువంటి, తను సబ్స్క్రైబర్ తన ఫ్రెండ్ కోసం అడిగారు. సో దీనికోసం ఒక చిన్న ప్లాన్ అయితే మీతో చెప్తాను. తిన కోసమనే కాదు, మనందరికీ ఉంటుందన్నమాట. మనము మన ఇంట్లోకి ఒక బాబునో పాపనో ఇన్వైట్ చేస్తున్నాము అంటే పిల్లల కోసం ప్లాన్ చేసే వాళ్ళకి అందరికీ కోరుకుంటుంది. నాకు కూడా ఒక కల ఉండేదన్నమాట. నా కొడుకు పుట్టడంతో వాడి పేరు మీద ఒక 50,000 ఫిక్స్డ్ వేయాలా అప్పట్లో నా కల, కానీ ఫుల్ఫిల్ చేయలేకపోయాను. సో ఇప్పుడు కొన్ని బాధపడుతూ ఉంటాను అనమాట. పుట్టిందే ఒక 50,000 తన పేరు మీద వేసేసి తన బర్త్డేస్ అన్నిటికీ వచ్చే ఇంట్రెస్ట్తో చేయాలని నేను ఆశపడ్డట్టు తిను ఆశపడుతుందని ఖచ్చితంగా వీడియో వేయాలా అనే ఉద్దేశంతో చేస్తున్నాను. సో ప్రతి ఒక్కళ్ళ తల్లి కల కాబట్టి ఇది యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సో 10 లక్షలకి వచ్చే వడ్డీని ఎలా ఇన్వెస్ట్ చేయాలి, ఇంకా తన బాబు నీడ్స్ని ఎలా కంప్లీట్ చేయాలా, ఇందులో మోర్ దెన్ ఎగ్జాక్ట్గా 3 కన్నా ఎక్కువ ఆప్షన్సే ఉంది, కానీ నేను 3 రకాల ఆప్షన్స్ ఇస్తాను. అది ఎంతవరకు ఇంప్లిమెంట్ చేయొచ్చో చూడండి. పీపీఎఫ్ వర్సెస్ ఎఫ్డి. మనము ఫిక్స్డ్ డిపాజిట్ నుంచి వచ్చినటువంటి వడ్డీని పీపీఎఫ్లో ఇన్వెస్ట్ చేస్తున్నాం. అస్సలు మాత్రం ఏ డిస్టర్బెన్స్ చేయమండు, ఎఫ్డి అలానే ఉంటుంది. దాని నుంచి 7.4% అంటే దాదాపుగా 6 అంటే 6.5 వెయ్యి దాకా వస్తుందన్నమాట. ఇంకొంచెం తక్కువ అంటే 5,000 6,000 మించి తక్కువైతే రాదు. సో వచ్చినటువంటి వడ్డీ ఎవ్రీ మంత్ వస్తుంది ఎఫ్డీకి ప్లాన్ చేస్తే. ఈవెన్ ఎంఐఎస్ స్కీమ్లో వేసుకున్నా కూడా ఎంఐఎస్ స్కీమ్లో ఒక పర్సన్కి అయితే 9 lakhs వరకే ఎలిజిబిలిటీ. సో 10 lakhs కాబట్టి కొంచెం మంచిగా ఇంట్రెస్ట్ వచ్చేటువంటి మంచి బ్యాంక్స్ ఎతికి తను కనుక ఎఫ్డి వేసింది అంటే మంచి రిటర్న్స్ అయితే వస్తాయి. వచ్చినటువంటి వడ్డీని పీపీఎఫ్ వేసేసింది అంటే లాంగ్ టర్మ్ అంటే 15 years డ్యూరేషన్లో మనకి పీపీఎఫ్లో 7.1% ఇంట్రెస్ట్తో ఓవరాల్గా 6.5 వెయ్యి నెల నెల కట్టిందంటే దాదాపు తనకైతే సమ్ లాక్స్ అయితే చేతికి వస్తుందన్నమాట. కానీ అలా కాకుండా తన బాబు నీడ్స్ మధ్యలో మనకి ఏదైనా నీడ్స్ ఏం చేయాలా, ఇంకా గోల్డ్ కూడా ఒక ఇన్వెస్ట్మెంటే కదా, ఒక పీపీఎఫ్లోనే ఇన్వెస్ట్ చేస్తే లాంగ్ టర్మ్ తర్వాత మాత్రమే తన బాబు ఫ్యూచర్ కోసమే ప్లాన్ చేయొచ్చు కదా. సో ఇంకేదైనా ఆప్షన్ ఉందా అని అయితే తనైతే చెక్ చేస్తుంది అంటే నేను చెప్తాను. అంటే ఇప్పుడు చూడండి, మనకి గోల్డ్ స్కీమ్స్ ఉంది. అంటే ఇక్కడ పీపీఎఫ్ ఒకటి కడుతున్నామా, లేదా గోల్డ్ స్కీమ్ ఒకటి కడదాం, లేదా రెండిట్లో ఏదో ఒకటి తీసుకుందామని తనకి డౌట్ అనమాట. తను అడిగింది అదే కదా, తన డౌట్ని ఇక్కడ పీపీఎఫ్ ఒకటే వేసిందంటే లాంగ్ టర్మ్లో మంచిగా 15 ఇయర్స్ వేసుకుంటే కాంపౌండ్ ఇంట్రెస్ట్తో లాంగ్ టర్మ్లో మంచి అమౌంట్ అయితే తనకి రిటర్న్ వస్తుంది. కాకపోతే మధ్యలో తను అనుకున్నటువంటి ఫుల్ఫిల్మెంట్స్ చేయడం కష్టమవుతుంది. అదే గోల్డ్ స్కీమ్ అనుకోండి, గోల్డ్ని ఎఫ్డీలోంచి వచ్చేటువంటి ఇంట్రెస్ట్తో 3 to 5K అంటే 3 నుంచి 5 వేలు ప్రతి నెల గోల్డ్ కాయిన్స్ అని కొనిపెట్టచ్చు. లేదా తనకి గోల్డ్ జ్యువెలరీ కావాలనుకున్నది అనుకోండి, జ్యువెలరీ కోసము మంత్లీ స్కీమ్లో కట్టిందనుకోండి, విఏ కూడా లేకుండా తనైతే మంచి ఆస్తిని గోల్డ్ ద్వారా ఏర్పరచుకోవచ్చు. ఇక్కడ గోల్డ్ అనేది ఒక స్థిరాస్తి, అంటే ఒక అసెట్టే కాదన్ను, కానీ మనకి లిక్విడ్ క్యాష్ అనేది దీన్ని అమ్మితోనూ తాకట్టు పెడితేనే వస్తుంది. కానీ క్యాష్ మనకి ఫ్లోటింగ్ అవ్వాలంటే ఎలా? ఇప్పుడు పీపీఎఫ్ఏ ఒకటే తీసుకున్నా కష్టమే, గోల్డ్ స్కీమ్ ఒకటే తీసుకున్నా కష్టమే, లేదా గోల్డ్ జ్యువెలరీ కొనిపెట్టుకున్నా తాకట్టు పెట్టచ్చే కానీ మళ్ళీ దానికోసం మళ్ళీ ఇంకా వడ్డీలు అది ఇది తలకాయ నొప్పి. ఇట్లా కాదు, గోల్డ్ స్కీము పీపీఎఫ్ఏ కాకుండా ఇంకా డివిడెండ్స్ ఇట్లాంటిది వేసుకుంటా అనుకున్నారు అనుకోండి, మంచి నమ్మకమైన ట్రస్టెడ్ నమ్మకమైనటువంటి చిట్ ఫండ్ కంపెనీలో చిట్టు వేసుకుంటే మనకైతే అరౌండ్ ఒక 2.5 year 3 years once మనకి మంచి మార్జిన్తో దాదాపు 1.5 లక్ష 2 లక్షల వరకు 2-3 సంవత్సరాలకే వస్తుంది. ఆల్మోస్ట్ ఆల్ 10 lakhs కదా, 10 lakhs 10 years అయ్యే లోపల డబుల్ త్రిబుల్ అయ్యేదానికి కూడా ఛాన్స్ ఉంది. కాకపోతే ఇక్కడ రిస్క్ కూడా ఉంది. సో మనము ఈ 3 ఆప్షన్స్ విడివిడిగా తీసుకున్నామంటే రిస్క్ ఉంది. పీపీఎఫ్ ఒక దాంట్లో పెడితే లాంగ్ టర్ము, గోల్డ్ స్కీమ్ అంటే మనము లిక్విడ్ క్యాష్ అయితే కాదు, ఇక్కడ లిక్విడ్ క్యాష్ అయినా కూడా రిస్క్ కూడా ఉంది. సో మనం ఎలా ప్లాన్ చేసుకుంటే మంచి ఆప్షన్ కింద వస్తుందంటే నేను చెప్తానండి. ఇక్కడ మనము టోటల్ ఎఫ్డి అమౌంట్ని 10 lakhsకి వస్తుంది కదా, దాన్ని దాదాపుగా 6.5 వెయ్యి వస్తుంది అనుకున్నాం. వడ్డీని స్ప్లిట్ చేసి కూడా మంచి ప్రాఫిట్ ఎర్న్ చేస్తూ కూడా బాబుకి సెలబ్రేషన్స్ కూడా చేయొచ్చు. ఈ ప్లాను పక్కాగా నేను డిజైన్ చేసింది అనగానే నా యొక్క డ్రీమ్ అన్నమాట. సో తనకి నేను చెప్తున్నటువంటి నా డ్రీమ్ ప్లాన్ని మీతో చెప్తాను. ఒకటి వచ్చి పీపీఎఫ్ కంట్రిబ్యూషన్, అంటే ఇక్కడ మనము మంత్లీ ఒక 1500 తీసుకెళ్ళి పీపీఎఫ్లో కడదాం. 6500 నుంచి 1500 పీపీఎఫ్ బాబు ఫ్యూచర్ అసెట్. ఇది తన హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం కావచ్చు, బిజినెస్ ప్లాన్ కోసం కావచ్చు, 15 years తర్వాత దేనికైనా బాబు కోసము ఒక లాంగ్ టర్మ్గా ఇన్వెస్ట్మెంట్ 1500 ప్రతి నెల కడతాం అనమాట. సో ఇంకా గోల్డ్ సేవింగ్ స్కీమ్లో కూడా 1000 నుంచి 1500 దాకా ఇన్వెస్ట్ చేస్తాం. ఇది గోల్డ్ స్కీమ్స్ కావచ్చు, గోల్డ్ కాయిన్స్ కొనడం కావచ్చు, లేదంటే యాడ్ ఆన్ మనీ కావచ్చు, యాడ్ ఆన్ గోల్డ్ కావచ్చు, ఇట్లాంటి వాటిలో ప్రతి నెల 1000 నుంచి 1500 దాకా గోల్డ్ సేవింగ్ స్కీమ్స్లో పెడతాం. ఇంకా డివిడెండ్ చిట్టు కూడా ప్లాన్ చేస్తాం. అంటే చిన్న అమౌంట్ ఒక 50,000 1,00,000 రూపాయల లోపల, అంటే 50 లేదంటే లాంగ్ టర్మ్లో పెట్టుకున్నారనుకోండి 1000 నుంచి 1500 డివిడెండ్ పోతుంది. సో డివిడెండ్ నాకు వద్దు, తలకాయ నొప్పి అనుకున్నారండి, మ్యూచువల్ ఫండ్ సిప్ ద్వారా మనము పెట్టుకుంటా వెళ్ళడం అనమాట. ఇది కూడా ఎనీ టైం మనము హైబ్రిడ్ ఫండ్ కానీ, డెట్ ఫండ్స్ కానీ, లేదంటే కొంచెము రిస్క్ ఉన్న వాటిలో పెట్టుబడి పెట్టినా మంచి మార్జిన్ ఆఫ్ ఇంట్రెస్ట్ అయితే దాదాపు 12 to 13% అయితే ఈ రెండిట్లో మనకైతే ఎర్నింగ్స్ వస్తాయి. ఇంకా బాబు బర్త్డే సెలబ్రేషన్స్ కోసం ప్రతి నెల ఒక 1000 రూపీస్ పక్కన పెట్టి ఇయర్లీ ఒకసారి బాబుకి 10,000 to 12,000తో సెలబ్రేషన్ చేసుకుంటా పోవటము. దీంతో పాటుగా ఒక 500 రూపీస్ ఎమర్జెన్సీ ఫండ్, నీకు సెలబ్రేషన్స్ కావాలన్నా యాడ్ చేసుకోవచ్చు, డివిడెండ్ చిట్టుకి తక్కువైనా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే గోల్డ్ స్కీమ్స్ కడుతున్నా కదా ఎక్స్ట్రా గోల్డ్ కొనుక్కోవాలని యాడ్ చేసుకోవచ్చు, లేదు నీ దగ్గర ఎమర్జెన్సీ ఫండ్ ఉంది అంటే ఇయర్లీ వన్స్ పీపీఎఫ్లో వేసుకుంటా రావచ్చు, లేదు నీకు ఏదైనా ఖర్చు ఉంది, బాబుకు నీడెడ్ ఐటమ్స్ ఉంది, నచ్చింది కొనుక్కోవాలంటే దాన్ని ఇలా ప్లాన్ చేసుకొని ఇచ్చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనకి పీపీఎఫ్లోనూ ఫ్యూచర్ కోసం బాబుకి అమౌంట్ ఉంది, గోల్డ్కి గోల్డ్ ఉంది, ఎమర్జెన్సీకి లిక్విడ్ క్యాష్ ఉంది, ఇంకా బర్త్డే సెలబ్రేషన్స్ కూడా జరుపుకుంటాం. సో మనము మార్జిన్ అమౌంట్, FD అమౌంట్ని ముట్టుకోమన్నమాట. మార్జిన్ అమౌంట్ని టచ్ చేయకుండానే ఈ అన్నీ ఫిల్ఫిల్ చేసుకుంటా లైఫ్లో లైఫ్ జాయ్ చేయటము, ఎంజాయ్ చేయటము, నెక్స్ట్ మనీ పాటికి మనీ, గోల్డ్ పాటికి గోల్డ్ అన్నీ యాడ్ చేసుకుంటా ప్లాన్ చేసుకొని ఇలా చేసాము అంటే మనకి ఎంత డబ్బున్నా మనం ఏమో అనుభవిస్తున్నాము అని బాధపడాల్సిన అవసరం ఉండదు. ఏంది జీవితము, ఇంత మన దగ్గర అయితే డబ్బులు ఉంది కానీ అనుభవించేదానికి లేదు అని ఆలోచించాల్సిన అవసరం లేకుండా హ్యాపీగా మన బాబుని బిందాస్గా పెంచుకుంటూ అయితే రావచ్చండి. సో ఏ స్టేజ్లో ఏ డబ్బు, ఏ క్యాష్, ఏ గోల్డ్ అవసరమైతే ఆ టైంలో మనము దాన్ని తీసుకొని అయితే ఖర్చు పెట్టేసుకోవచ్చు. ఇదండి. ఇంకొకటి ఏంటంటే నేను మెయిన్గా మీకు ఇచ్చేటువంటి సజెషన్ ఏంటంటే ప్రిన్సిపల్ అమౌంట్ అయినటువంటి ఎఫ్డీని మాత్రం డిస్టర్బ్ చేయొద్దు ఎట్టి పరిస్థితుల్లోనూ. సో నాకు ఇక్కడ బాగానే ఉంది కదా, ఎఫ్డీని తీసి ఇంక దేంట్లోనే పెడతాను, లేదంటే ఎఫ్డీని మార్చి ఇంకెక్కడ ఇన్వెస్ట్ చేస్తానని డిస్టర్బ్ చేయొద్దు. ఎఫ్డీలో వచ్చేటువంటి ఇంట్రెస్ట్తోనే మీరు ఏదన్నా ప్లాన్ చేసుకోండి, ఎఫ్డీ సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచండి. నెక్స్ట్ వచ్చేటువంటి వడ్డీని ఒకే దాంట్లో కాకుండా లేదంటే డిస్టర్బెన్స్ కాకుండా గోల్డ్ ఎక్కువ కొంటాను, లేదంటే పీపీఎఫ్లు ఎక్కువ వేస్తాను, చిట్లు ఎక్కువ కడతానని కాకుండా అన్నీ స్ప్లిట్ చేసి అన్నిటిని బ్యాలెన్స్ చేసుకుంటా లైఫ్ని లీడ్ చేసుకునేదానికి ప్లాన్ చేశారంటే బిందాస్గా చెప్తున్నానండి, పర్ఫెక్ట్గా మీ బాబు ఫ్యూచర్ కోసం మనీ ఉంటుంది. నెక్స్ట్ వాడికి మధ్యలో నీడ్స్ అయినటువంటి సెలబ్రేషన్స్ కోసము, నెక్స్ట్ తనకి ఏదైనా గోల్డ్ జ్యువెలరీ చేయించాలన్నా, లేదంటే గోల్డ్ కాయిన్స్ లాంటివి తీసి పెట్టినా కూడా తనకి ఏదన్నా ఒక మంచి అసెట్, ఓ స్థలము, ఇల్లు లాంటివి కొనుక్కోవాలన్నా కూడా ఒక మంచి మార్జిన్ అంటే అమౌంట్ అయితే మన దగ్గర ఉంటుందన్నమాట. సో పిల్లల ఫ్యూచర్, మాకు మగబిడ్డ పుట్టాడు, వాడి కోసం మేము ఎలాంటి సేవింగ్స్ చేయలేదని బాధపడాల్సిన అవసరం లేకుండా మంచిగా మన దగ్గర ఉన్నటువంటి మార్జిన్ అమౌంట్తో వచ్చేటువంటి ఇంట్రెస్ట్తోని ఇలా ప్లాన్ చేసుకొని వాడినైతే లక్షాధికారిని చేయొచ్చు. ఇంకా కుదిరితే కొంత లాంగ్ టర్మ్ ఉండిందంటే కోటీశ్వరుని కూడా చేయొచ్చండి. సో మనసు ఉండాలి కానీ మార్గాలు చాలా ఉన్నాయి. పిండి కొద్ది రొట్టి కాబట్టి వచ్చేటువంటి ఇంట్రెస్ట్తోనే మనం మంచిగా గ్రోనప్ అవ్వచ్చండి. ప్యాసివ్ ఇన్కమ్ని క్రియేట్ చేసి పిల్లలకి ఇవ్వచ్చు. నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయి ఉంటుంది అనుకుంటాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. ఇంకా మంచి మంచి కంటెంట్స్ కావాలంటే మీరైతే కామెంట్ పెట్టారు, డౌట్ అడిగారంటే నేనైతే మీకు మంచి మంచి కంటెంట్స్తో ముందుకు రావడానికి అయితే ట్రై చేస్తాను. ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఫాలో అవుతారు కదా. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.